అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే మన జబర్దస్త్ రోజా, గబ్బు రోజా, ఇది అధికారులు ఉన్నప్పుడు దళితుల మీద ఎన్ని దాడులు చేసినా, దళితుల్ని ఎంతమంది లేపేసినా ఎక్కడా స్పందించలా. అధికారంలో ఉన్న రోజులు దళితుల మీద ఎన్ని దాడులు చేసినా, ఎంతమందిని లేపేసినా ఎక్కడ కూడా ఒక్క మాట మాట్లాడినట్టు లేదు. కానీ అధికారం కోల్పోయిన తర్వాత వీళ్ళకి దళితుల మీద ప్రేమ పుట్టుకొచ్చింది. కూటమి ప్రభుత్వం దళితుల మీద దాడులు చేస్తుంది, దళితుల్ని ఇబ్బందులు పెడుతుంది, దళితులను కొడుతున్నారు అనేసి మాట్లాడుతున్నారు. నిన్న జబర్దస్త్ రోజా, ఈ గబ్బు రోజా దళితుల గురించి మాట్లాడింది. ఏం మాట్లాడింది ఒకసారి వినిపిస్తాను, వినండి. దీనికి ఎన్నిసార్లు చెప్పినా కానీ దీనికి సిగ్గు అనేది ఉండదు అనమాట. దీనికి సిగ్గు ఉండదు, సిగ్గు, లజ్జ, మాన మర్యాద ఇలాంటి ఏవి ఉండవు దీనికి. సిగ్గు లేకుండా ఏమొచ్చి మాట్లాడుతుంది చూడండి. గబ్బుదాన చెప్పు.
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఎస్సీల మీద దాడులు విపరీతంగా చేయడం జరుగుతుంది. అండ్
వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మాత్రం అన్ని సవ్యంగా సాగినాయి. ఏ దళితుల మీద కూడా దాడులు జరగల, ఏ దళిత మహిళల మీద కూడా అత్యాచారాలు జరగల, ఏ దళితుల మీద కూడా కేసులు పెట్టలా. దళితులు అంత బాగా చూసుకున్నారు వీళ్ళు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే దళితుల మీద దాడులు జరుగుతున్నాయి. ఆ సిగ్గుందా నీకు అసలుకి? నీకు అసలు సిగ్గుందా? దళితుల మీద మీరు అధికారంలో ఉన్నప్పుడు దళితుల మీద ఎన్ని దాడులు జరిగాయి? డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఇంటికి లేపేసి ఇంటికి డోర్ డెలివరీ చేశారు. పనికి మాలింది అప్పుడు మాట్లాడాల. డాక్టర్ సుధాకర్ గారిని ఆయన్ని లేపేశారు. ఈ పనికి మాలింది అప్పుడు మాట్లాడాల. ఆయన వాళ్ళ నాయకుడు ఉన్నాడు కదా, ఆయన ఇంటి పక్కన ఒక మహిళని అత్యాచారం చేసి ఆవిడ ఆ ఘటన గురించి ఈ పనికి మాలింది మాట్లాడాల. ఇలాంటివి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి, వాటి గురించి ఏ రోజు కూడా మాట్లాడాల. దళితులు మాన ప్రాణాల మీద, దళితుల మీద దాడుల మీద, దళిత మహిళల మీద అత్యాచారం జరిగినప్పుడు ఎక్కడ కూడా ఇది కానీ, ఈ జబర్దస్త్ రోజా, ఈ గబ్బు రోజా కానీ, వీళ్ళ పార్టీలో ఉన్న నాయకులు కానీ, వీళ్ళ అధినేత కానీ ఎవ్వరు కూడా మాట్లాడాల. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో జరిగినాయి. దళితుల మీద అంబేద్కర్ గారిని అవమానిస్తున్నారు, అంబేద్కర్ గారి తినే ప్లేట్ల మీద ఆయన ఫోటో ముద్రించారు అని కొంతమంది దళిత కుర్రోళ్ళు ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు చేసి తిరిగి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని జైలుకి పంపించారు. అలా చేశారు వీళ్ళు ఇలా అధికారంలో ఉన్నప్పుడు దళితుల మీద. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి వీళ్ళు చేసిన పనికి మాలిన పనులు. మళ్ళీ ఇప్పుడు వచ్చి దళితుల మీద, దళితుల గురించి ఈవిడి మాట్లాడుతుంది. మరి అధికారం ఉన్నప్పుడు మరి ఏం పీకుతున్నదో లేకుంటే ఏం చేస్తున్నదో మరి ఎవరికి అర్థం కాల. అధికారం కోల్పోయింది మాత్రం దళితులు గుర్తుకొస్తారు. గబ్బు రోజా తర్వాత ఏం మాట్లాడుతుందో చెప్పు.
మీరు చూస్తే చాలా దురదృష్టం. వారంగా ఎస్సీ పిల్లల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నారు ఆ గ్రామస్తులు. మరి పోలీసులు కూడా అన్ని విషయాలు తెలుసు, వాళ్ళతో మాట్లాడటం కూడా జరిగింది. అయినా నిన్న వాంటెడ్ గా వాళ్ళు ఊర్లోకి వెళ్తుంటే వాళ్ళ బైకులు 7 బైకుల్ని ఎలా తగలబెట్టేశారో మనం కళ్ళారా చూసాం. అలాగే ఆ పిల్లల తలలు 6-7 కుట్లు పడేలాగా ఒక్కొక్కరికి విపరీతంగా గాయపరచడమే కాకుండా అసలు అగ్రవర్ణ కుల మహిళలైతే ఎంత ఘోరంగా వాళ్ళ గురించి మాట్లాడారో ఆ వీడియోస్ మీరు ప్లే చేస్తే మీకే అర్థమవుతుంది. అంత నీచాతిగా మాట్లాడుతూ మా ఇళ్ల ముందర ఎస్సీలు పోకూడదు, చెప్పులు చేతిలో పట్టుకొని ఊరు బయట నుంచి వెళ్ళాలి, అసలు ముందు మీ ఊరే ఖాళీ చేసేయాలి అన్నట్టుగా వాళ్ళు ఎంత అంటే ఈ కాలంలో కూడా ఇలా కులాలు మతాలను చూసి మాట్లాడటం అనేది చాలా అసహ్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది
ఈవిడ చెప్తుంది ఈ కాలంలో కూడా కులాలని దళితుల్ని కించపరిచే విధంగా చూస్తున్నారు అని చెప్పేసి ఈవిడ మాట్లాడుతుంది. ఇదే గబ్బు రోజా ఎస్సీల గురించి ఏం మాట్లాడింది? ఏం మర్చిపోయిందేమా గబ్బు రోజా? ఇదేంది ఇది?
చూస్తున్నాము, మీరు ఇక్కడికి రండి, మీతో మాట్లాడాలి, రండి, దూరంగానే నిల్చోండి. మేమేమి ఎస్సీ ఎస్టీలం కాదు, మేమేమి ఎస్సీ ఎస్టీలం కాదు.
మేమేమి ఎస్సీ ఎస్టీలు కాదు అని చెప్పేసి మాట్లాడిన ఈ గబ్బు రోజా ఇప్పుడు దళితుల గురించి మాట్లాడుతుంది. ఈ కాలంలో కూడా కులాలు చూస్తారా అని చెప్పేసి ఈవిడ మాట్లాడుతుంది. పతివర్త పరమాన్నం వండితే తెల్లారులు తెల్లారులు ఆరలేదంట, అట్టుంది ఈవిడ మాట్లాడే మాటలు. ఇప్పుడున్న home minister anitha గారిని గతంలో ఆవిడ దళిత మహిళ అని చెప్పేసి ఆవిడ మీద మాట్లాడడం జరిగింది. మొగుణ్ణి వదిలేసి రోడ్డు మీద తిరుగుతుంది అని చెప్పేసి ఆవిడని కూడా తిట్టింది, కులాన్ని దూషించింది ఆ రోజు. ఆవిడ ఒక దళితే, ఆవిడ ఒక ఎస్సీకి సంబంధించిన మహిళే, ఆవిడ దళిత మహిళే. ఆవిడ మీద కూడా ఈవిడ నోరు పారేసుకునింది. మరి ఇప్పుడు వచ్చి నేను శుద్ధ పూసని, నేను మంచిదాన్ని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందాక దళితుల మీద దాడులు చేస్తున్నారు, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మాత్రం మంచి చేశారు దళితులకి. దీనికి ఎంత చెప్పినా కానీ సిగ్గు శరం మానం మర్యాద ఏది ఉండదు. దీనికి ఎంత చెప్పినా సిగ్గు శరం మానం మర్యాద ఏది కూడా ఉండదు దీనికి. ఇది మారదు కాదు, మారదు. దీని బుద్ధే ఎంత సిగ్గులేదు, సిగ్గులేంది. జై హింద్.